దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది, పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తి అంధకారాన్ని పోగొట్టడం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవతే లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికి ప్రతీకే లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయ్యిందానికి ఒక కథ ఉంది. పూర్వం ఇంద్రుడు దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలు కోల్పోతాడు. అప్పుడు దిక్కుతోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే ఆయన జ్యోతి రూపంలో లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇచ్చారట. ఇంద్రుడలా భక్తితో పూజించి తిరిగి తన సంపదలను పొందాడని అప్పటి నుంచి లక్ష్మీదేవి దీపలక్ష్మీదేవి అయిందని చెబుతారు. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే దీపారాధన ఉదయం 3 గంటల నుండి 6 గంటల లోపు చేసిన సర్వశుభములు శాంతి కలుగును. అమ్మవారి ప్రతిరూపాలు ఉన్న కుందుల్లో మీనాక్షి దీపాలను వెలిగిస్తారు. జ్ఞాన సముపార్జనకు, ఊర్ధ్వ దృష్టికి ప్రతీకైన దీపానికి మనం నమస్కరిస్తాం, ప్రదక్షిణలు చేస్తాం. మరో కథనం ప్రకారం దీపం సకల దేవతలకు సాక్షిభూతమని చెబుతారు. దీపం వెలిగించే కుందీ కింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. పూలు అక్షతలు చల్లుతారు, నైవేద్యం పెడతారు. ఏ దేవుడికి ఎలా దీపారాధన సమర్పించాలి? దేవీ దేవతలను బట్టి దీపారాధనను సమర్పించే విధానం మారుతూ ఉంటుంది. శివుడికి ఎడమవైపు, విష్ణువుకి కుడివైపు దీపారాధన చేయాలి. ఏ దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. అమ్మవారికైతే తెల్లని బియ్యం రాశిగా పోసి దాని మీద వెండి కుందిని పెట్టి దీపారాధన చేస్తే మేధస్సు, సాత్విక మార్గంలో సంపాదన పెరుగుతాయంటారు. గుమ్మానికి ఎదురుగా ఉండే తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రావని నమ్ముతారు. శనీశ్వరుణ్ణి పూజించడం మాట అటుంచితే తలుచుకోవడానికి కూడా చాలా మంది భయపడతారు. అయితే మనలోని జీవశక్తికి, ఆయుష్కు అధిదేవత శనీశ్వరుడే. అందుకే ఆయనకు అరచేతిలో నల్ల వస్త్రాన్ని తీసుకుని అందులో నల్ల నువ్వులు పోసి మూటకట్టి దాన్నే వత్తిగా చేసి దీపారాధన చేయాలి. అలా చేస్తే శని దోషాలు తొలగిపోతాయంటారు. ఒక వత్తి సామాన్య శుభం, 2 వత్తులు కుటుంబ సౌఖ్యం, 3 వత్తులు పుత్ర సుఖం, 5 వత్తులు ధనం, సౌఖ్యం, ఆరోగ్యం, ఆయుర్దాయం, అభివృద్ధి. దీపారాధనకు పత్తితో చేసిన వత్తి శ్రేష్టము.
దీపారాధనకు ఉపయోగించవలసిన తైలం వాటి ఫలితాలు. నెయ్యి. నేతితో దీపారాధన చేసిన ఇంటిలో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగును. నువ్వుల నూనె. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషములు పీడలు తొలుగును. ఆముదం. ఆముదముతో దీపారాధన చేసిన దేదీప్యమానమగు జీవితం, బంధుమిత్రుల శుభం, దాంపత్య సుఖం వృద్ధి అగును. వేరుశనగ నూనె. వేరుశనగ నూనెతో దీపారాధన చేసిన నిత్య రుణములు, దుఃఖం, చోరభయం, పీడలు మొదలగునవు జరుగును. నెయ్యి, ఆముదం, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి 48 రోజులు దీపారాధన చేసిన వారికి దేవి అనుగ్రహం కలుగును. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేసిన ఐశ్వర్యం, ఇలవేల్పులకు సంతృప్తి కలుగును. ప్రతిరోజు దీపారాధన ఉదయం 3 గంటల నుండి 6 గంటల్లోపు చేసిన సర్వశుభములు, శాంతి కలుగును. దీపాల యొక్క దిక్కుల ఫలితములు: తూర్పు కష్టములు తొలుగును, గ్రహదోషములు పోవును. పశ్చిమ అప్పుల బాధలు, గ్రహదోషములు తొలుగును. సిద్ధాంతి లేదా గురువుల యొక్క సూచనల మేరకు చేయాలి, అందరూ చెయ్యరాదు. దక్షిణం ఈ దిక్కున దీపం వెలిగించరాదు, కుటుంబమునకు కష్టము కలుగును. ఉత్తరం ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యములు జరుగును. దీపం వత్తుల యొక్క ఫలితములు. పత్తి. పత్తితో దీపము వెలిగించినచో ఆయుష్ పెరుగును. అరటినార. అరటినారతో దీపము వెలిగించినచో చేసిన తప్పులు తొలగి కుటుంబమునకు శాంతి కలుగును. జిల్లేడు నార. జిల్లేడు నారతో దీపము వెలిగించినచో భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు. తామర నార. పూర్వజన్మలో చేసిన పాపములు తొలుగును, ధనవంతులు అగుదురు. నూతన పసుపు వస్త్రము అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులగుదురు. నూతన ఎరుపు వస్త్రము వివాహాలు జరుగును, సంతానము కలుగును. నూతన తెల్ల వస్త్రము పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపము వెలిగించిన శుభకార్యములు జరుగును. సాయంత్రం సమయములందు శ్రీ మహాలక్ష్మికి దీపారాధన చేసి పసుపు కుంకుమతో అర్చన చేస్తే కుటుంబ క్షేమ సౌభాగ్యం కలుగును. జాతకంలోని గ్రహస్థితి ఆధారంగా దీపారాధన చేసిన ఎడల సత్ఫలితాలు కలుగును.